హలో అండి. ఇవాళ నేను గోంగూర శనగపప్పు పులుసు పెడుతున్నాను. ఇది మామూలుగా పెట్టే పప్పు పులుసు కన్నా చాలా చాలా బావుంటుంది. దీనికి కావాల్సిన పదార్థాలు: రెండు కట్టల గోంగూర శుభ్రంగా కడుక్కొని చిన్న చిన్న ముక్కలు చేసి పక్కన పెట్టుకోవాలి. ఒక అరకప్పు శనగపప్పు ఒక గంట గంట సేపు నానబెట్టి మెత్తగా ఉడికించి పక్కన పెట్టుకోవాలి. చిన్న నిమ్మకాయంత చింతపండు నీళ్ళలో నానబెట్టుకోవాలి. తరువాత ఒక ఉల్లిపాయ ముక్కలు, ఒక మునక్కాడ ముక్కలు, ఎనిమిది పచ్చిమిరపకాయ ముక్కలు, పోపు సామాన్లు ఆవాలు, జీలకర్ర, ఇంగువ, వెల్లుల్లి, ఎండుమిరపకాయలు, కొంచెం కారం, సరిపడా ఉప్పు. తర్వాత స్టవ్ మీద మూకుడు పెట్టుకుని అది హీట్ అయ్యాక నూనె వేసుకుని ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకుని కొంచెం వేయించుకోవాలి. కలుపుతూ ఉండాలి, మాడిపోకుండా చూసుకోవాలి. తర్వాత అందులోనే గోంగూర కూడా వేసి అది మెత్తగా అయ్యేంత వరకు కొంచెం వేయించుకోవాలి. తర్వాత అందులో ములక్కాడ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసి రెండు నిమిషాలు వేయించుకోవాలి. రెండు నిమిషాలు వేయించుకున్నాక ఉడకపెట్టిన పప్పు వేసుకోవాలి. బాగా కలుపుకుని తర్వాత చింతపండు రసం కూడా వేసుకోవాలి. ఇప్పుడు పసుపు, కారం వేసుకుని బాగా కలుపుకుని ఒక పది నిమిషాలు మూత పెట్టి మరిగించుకోవాలి. ఎందుకంటే ములక్కాడ ముక్కలు ఉడకాలి కదా. స్టవ్ మీద మూకుడు పెట్టుకుని నూనె వేసుకుని, నూనె హీట్ ఎక్కాక అందులో ఇంగువ, కొంచెం ఇంగువ వేసుకుని కలుపుకోవాలి. తర్వాత వెల్లుల్లి ముక్కలు కూడా వేసుకుని కలుపుకోవాలి. అవి కొంచెం వేగాక ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి ముక్కలు, కరివేపాకు వేసి బాగా కలుపుకోవాలి.
అవి ఎర్రగా వేగాక ఈ మరుగుతున్న పప్పు పులుసులో వేసి రెండు నిమిషాలు ఉడికాక సరిపడా ఉప్పు కూడా వేసుకుని బాగా కలుపుకొని ఐదు నిమిషాలు మరగపెట్టుకొని దింపేసుకోవడమే. ఇప్పుడు గుమగుమలాడే గోంగూర శనగపప్పు పులుసు రెడీ. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.